జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 16వ తేదీ వాళ్ళ కుమార్తె గ్రాడ్యుయేషన్ డే వేడుకల్లో పాల్గొనడం కోసం యూకే వెళ్ళేకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అనుమతించింది. యాక్చువల్గా విజయవాడ ప్రజాప్రతినిధుల ప్రత్యేక న్యాయస్థానం జగన్మోహన్ రెడ్డి గారిని స్వయానా హాజరై 20,000 రూపాయల పూచికత్తులు సమర్పించి పాస్పోర్ట్ రెన్యువల్ చేయించుకోవాలి అని చెప్పి వాళ్ళు తీర్పిచ్చారు. బట్ ఏ కేసులో అయితే జగన్మోహన్ రెడ్డి గారిని స్వయానా హాజరవ్వాలని చెప్పి తీర్పు చెప్పారో అదే కేసులోనే ఆయనకు హాజరు నుంచి మినహాయింపు ఉన్నప్పుడు మళ్ళీ ఇప్పుడు నన్ను ఎందుకు హాజరు కమ్మంటున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక స్పెషల్ పిటిషన్ దాఖలు చేశారు. దీన్ని విచారించినటువంటి హైకోర్టు జగన్ గారి తరపు వాదనలు, అటు సైడ్ వాళ్ళ వాదనలు విని ఆంధ్ర విజయవాడ స్పెషల్ కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టు చెబుతున్న కారణాలు, ఇచ్చిన తీర్పు అసలు ఏమాత్రం సహేతుకంగా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షులు. ఏ కేసులో అయితే ఆయన విచారణ నుంచి మినహాయింపు ఇచ్చామో ఇదే కోర్టే మినహాయింపు ఇచ్చింది. మరి మళ్ళీ అదే కేసులో <clears throat> మళ్ళీ హాజరవుతేనే పాస్పోర్ట్ రెన్యువల్ చేస్తామని చెప్పి చెప్పడం ఏంటి? అలా కాదు, 5 సంవత్సరాల పాటు ఆయన పాస్పోర్ట్ రెన్యువల్ చేయండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాలు ఇచ్చుకుంటూ ఈ నెల 16వ తేదీ ఆయన యూకే వెళ్ళడం కోసం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మోస్ట్ ప్రాబబ్లీ ఈ నెల 11వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు యూకే వెళ్ళి 23వ తేదీ తిరిగి వస్తారు అనే షెడ్యూల్. ఇంకా అధికారికంగా ఏమీ డిసైడ్ అవ్వలేదు, అంటే బయటకు రాలేదు. మోస్ట్ ప్రాబబ్లీ 11 వెళ్ళి 23 తిరిగి వస్తారు అని ఈ నెల 16వ తేదీన వాళ్ళ కుమార్తె గ్రాడ్యుయేషన్ డే వేడుక కార్యక్రమం ఉంది అని. బట్ ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు తిరిగి వస్తారో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారి యూకే పర్యటన అయితే ఖాయమైపోయింది.